అసలు ఉద్యోగస్తులందరికీ ఒక రకంగా శుభవార్త అని చెప్పొచ్చు.
చక్కగా ఉండబోతుంది. పండగంటే పండగ అనమాట.
హ్మ్.
ముఖ్యమైన విషయాలు ఏంటంటే ప్రమోషన్స్ ఖచ్చితంగా వస్తాయండి, రాసి పెట్టుకోవచ్చు.
హ్మ్. ఓకే.
తర్వాత IT సాఫ్ట్వేర్లో ఉన్న వాళ్ళకి ఆన్ సైట్ ఛాన్సెస్ ఎక్కువగా వస్తాయి.
ఓహ్!
వాళ్ళు అందుకోవడంలోనే లోపం తప్ప రావడంలో అయితే లోపం లేదు.
హ్మ్. ఓకే.
తర్వాత ఏఐ అంటే artificial intelligence, cyber security, cloud development, O P S ఈ రంగాలలో IT వాళ్ళు ఉన్నట్టయితే కనుక వాళ్ళకి, అయితే ఎవరైనా అందులో ఉంటూ మళ్ళా కొత్తగా మేము నేర్చుకోవాలి అని అనుకున్న వాళ్ళకి కూడా ఈ సమయం చాలా చక్కగా ఉండబోతోంది.
హ్మ్. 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 రైట్.
తర్వాత ప్రభుత్వ ఉద్యోగస్తుల దగ్గరికి వచ్చినట్టయితే గురువు యొక్క సహకారంతో కొత్త బాధ్యతలు వస్తాయి, అంటే ప్రమోషన్స్ వస్తాయి. తర్వాత మరి వీళ్ళు జాగ్రత్తలు ఏం తీసుకోవాలి అంటే కనుక రాహు కారణంగా వర్క్ ప్లేస్లో ఎక్కడైనా మంచిగా చేస్తున్నట్టయితే పక్కన ఉంటారుగా మనకి వంది మాగదులు.
అవును. హ్మ్. హ్మ్.
ఈర్ష, ద్వేషము, అసూయ, రా చిన్న చిన్న రాజకీయాలు మనం అంటుంటాం కదా, పాలిటిక్స్ ప్లే చేస్తుంటారని, అలాంటివి ఉంటాయి.
హ్మ్. ప్రతి ప్రతి దగ్గర ఉంటుందిది.
ఎక్కడ ఉంటే అక్కడ ఉంటూనే ఉంటాయి అంతే.
<laughs>
ఇవి ఎక్కువ బ్యాక్ స్టాపింగ్స్ వస్తాయి, మనకి తెలియకుండానే మనల్ని దిగజార్చేటట్టు వెన్నుపోట్లు ఇవి చాలా ఎక్కువ వస్తాయి.
ఓహ్! మన వెనకాల. హ్మ్. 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 ఓకే.
ఈ విషయంలో జాగ్రత్తలు వహించుకోండి.
జాగ్రత్త వహించాలి.
కేతు వల్ల కేతుకు గ్రాటిట్యూడ్ చూపించండి, రాహువుకి శాంతి మంత్రం చదువుకోవడము, శాంతి చేయించుకోవడము, జపమో ఇలాంటివి చేసుకోండి.
హ్మ్.
సో mesharashi వాళ్ళు వీళ్ళిద్దరికీ గ్రాటిట్యూడ్ చూపించాల్సింది ఒకళ్ళకి, జపం చేసుకోవాల్సింది ఒకళ్ళకి.